ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిర్ణయాలను అభ్యుదయ భావాలున్న ముస్లింలు ఆదరిస్తున్నారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అన్నారు. ట్రిపుల్ తలాక్ రద్దు తర్వాత ముస్లిం మహిళలు మోదీలో సోదరుణ్ణి చూస్తున్నారని అన్నారు. సాధారణ ఎన్నికల్లో తెలంగాణలో మెజారిటీ స్థానాలను బీజేపీ దక్కించుకుంటుందని విశ్వాసం వ్యక్తం చేశారు. రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా జరగనున్న విజయ సంకల్ప యాత్ర రథాలకు ఈ ఉదయం చార్మినార్ భాగ్యలక్ష్మి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు కిషన్ రెడ్డి. బహిరంగ సభల ద్వారా కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లనున్నట్లు వెల్లడించారు. బీజేపీ విజయ సంకల్ప యాత్రలను విజయవంతంగా కొనసాగించాలని కోరారు. కేంద్రంలో మూడోసారి అధికారంలోకి రావడంతో పాటు తెలంగాణలో పది ఎంపీ సీట్లలో గెలుపే లక్ష్యంగా విజయ సంకల్ప రథయాత్ర కొనసాగుతుందని అన్నారు. రేపటి నుంచి ప్రారంభం కానున్న ఈ యాత్రలో రాష్ట్ర బీజేపీ అగ్రనాయకులు పాల్గొంటారని కిషన్ రెడ్డి వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ బండి సంజయ్ కుమార్, ఈటల రాజేందర్, డీకే అరుణ, పార్టీ ఎమ్మెల్యేలు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో విజయ సంకల్ప యాత్ర పేరుతో రేపటి నుంచి తెలంగాణలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలలో పర్యటించే విధంగా యాత్ర ప్రారంభిస్తా ఉన్నాం. రెండో తేదీ వరకు కొనసాగుతుంది. మనకందరికీ తెలుసు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఈరోజు మూడోసారి కేంద్రంలో అధికారంలో రాబోతా ఉంది. రాబోయే కేంద్ర ప్రభుత్వంలో తెలంగాణ ప్రజల భాగస్వామ్యం కూడా పెద్ద ఎత్తున ఉండాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో కూడా పదిహేడు సీట్లలో నాలుగు సీట్లు భారతీయ జనతా పార్టీ తెలంగాణ ప్రజల ఆశీస్సులతో విజయం సాధించడం జరిగింది. ఈసారి మెజార్టీ సీట్లు లక్ష్యంగా పెట్టుకొని మేము పూర్తి స్థాయిలో ఎన్నికల ప్రచారంలో దిగబోతా ఉన్నాం.